సావిత్రి గారి యొక్క జీవిత చరిత్రలోని వాళ్ళ అమ్మ నాన్నగారు మరియు తన చిన్న వయసులో జరిగినటువంటి పెళ్లి, తను అనుభవించినటువంటి ఆ అవమానాలు, వాటి గురించి స్కిట్ రూపంలో తెలియపరుస్తారు.
ఏమండి? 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 ఏమండి?
ఆ, చెప్పు.
నేను మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నానండి.
ఆ, చెప్పు.
ఏం లేదండి, మన అమ్మాయికి ఇప్పటికే తొమ్మిది సంవత్సరాలు వచ్చేసాయి. త్వరగా ఒక మంచి పిల్లవాడిని చూసి పెళ్లి చేస్తే బాగుండని నేను ఆశపడుతున్నాను, ఆలోచించేస్తున్నానండి.
ఆ, నేను కూడా ఆలోచించాను. సరే, నువ్వు చెప్పావు కదా. ఆ, పక్క ఊరు నుంచి అబ్బాయి సంస్కారవంతుడు, చదువుకున్నవాడు. ఆ, నువ్వేం భయపడకు.
వా- వా- వారం రోజుల తర్వాత పెళ్లి కార్యక్రమం అయిపోయినది. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి వేదిక మీదకి వస్తున్నారు.
ఆ, ఆశీర్వాదం తీసుకోవాలి.
అమ్మా సావిత్రి, అమ్మా సావిత్రి, నేను చెప్పేది నేను నేను ఒక విషయం నీకు చెప్పాలనుకుంటున్నాను సావిత్రి.
చెప్పండి.
చిన్నప్పటి సంగతులు నాకు కొన్ని తెలిసాయి. నాలో కూడా చిన్నప్పటి నుంచి కొన్ని ఒక ఆలోచన ఉంది. దాన్ని ఇప్పుడు నేను నీ ముందు బహిర్గతం చేస్తున్నాను, జాగ్రత్తగా విను.
అలాగేనండి.
నీవు చదువుకోవాలమ్మా.
అయ్య బాబు, చదువా అండి?
అవును సావిత్రి, ప్రస్తుతం సమాజంలో స్త్రీలు చాలా హీన స్థితిలో ఉన్నారు. ఇది మార్పు రావాలంటే ఎక్కడో ఒక దగ్గర మొదలవ్వాలి. అది మనమే అయితే ఎంత బాగుంటుంది కదా.
చదువంటే నాకు రాదండి, భయం అండి.
పర్వాలేదమ్మా, నేను నీకు నేర్పిస్తాను కదా.
మన అత్తమామలు సమాజం ఏమనుకుంటుందండి?
సమాజంతో సంబంధం లేదు. నేను మా నాన్నగారు మొదటి నుంచి సమాజం పట్ల కొద్ది బాధ్యతగానే ఉన్నాం. ఆ బాధ్యత ఇప్పుడున్న సమాజంలో ఉన్న చాలా మంది దగ్గర ఉన్నదో లేదో మనకు తెలియదు. కానీ మనం మాత్రం మన వంతు మనం సమాజానికి సేవ చేయడానికి మనం నీవు చదువుకోవాలి, ఒక మంచి విద్యావంతురాలు అవ్వాలి.
అలాగేనండి.
సావిత్రి, ఇదిగో అమ్మా, మొదట ఇదిగో ఆ ఆ
ఆ,
ఈ ఈ
ఇ, ఈ,
ఉమ్, ఆవు, ఇల్లు,
ఆవు, ఇల్లు,
ఆ అశ్వాపురం,
ఆ, అశ్వాపురం,
పాఠశాల.
పాఠశాల.
ఆ, ఏది చదవండి ఒకసారి.
అశ్వాపురం, ఆ, అమల, అరక, అలా.
సావిత్రి, నేను ఊహించిన దానికంటే నువ్వు చాలా ముందున్నావమ్మా. చాలా సంతోషంగా ఉంది. నేను అనుకున్న దానికంటే నువ్వు ఎక్కువగా సం బాగా చదువుకున్నావు. నేను ఊహించిన దానికంటే ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళావు.
అలాగేనండి, మీ కృషితో ఇలాగ ముందడుగు వేశానండి.
అయితే సావిత్రి, మనం మనతో ఆగిపోకుండా కొంతమందితో మాట్లాడి ఒక పాఠశాలని ప్రారంభిద్దాం. ఎందుకంటే ఆడపిల్లలకి చదువు చాలా అవసరం. ఆ విషయాన్ని మనం చెప్పుదాము, అందరికి చెప్దాము. సమాజం నుంచి మనం కావాల్సిన తోడ్పాటు తీసుకొని అందరినీ మంచి ఆ, మంచి వైపు నడిపిద్దాం.
అలాగేనండి.
కదమ్మా?